రాయలసీమను రతనాల సీమగా మారుస్తామన్న రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, విద్యావ్యవస్థలో సమూల మార్పులు తీసుకొస్తున్నామన్న మంత్రి నారా లోకేష్, మొక్కలు నాటడం సామాజిక బాధ్యతగా తీసుకోవాలన్న చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా అపరిష్కృతంగా ఉన్న కేసులు పరిష్కారం అవుతున్నాయని వెల్లడించిన చిత్తూరు జిల్లా జడ్జి భీమారావు వంటి చిత్తూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. ముఖ్యమంత్రి ఆశయ సాధనలో భాగంగా రాయలసీమను రతనాల సీమగా మార్చుటకు హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగుగంగ ద్వారా నీరు అందించే ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రాయలసీమలోని హంద్రీనీవా పనులు పరిశీలనలో 3 రోజుల పాటు మంత్రి చిత్తూరు జిల్లాలో పర్యటించారు. హంద్రీనీవా పనుల పరిశీలన అనంతరం కుప్పం ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాయలసీమను రతనాల సీమగా మార్చుటకు తెలుగుగంగ, హంద్రీనీవా, గాలేరు నగరి ప్రాజెక్టులను తీసుకురావడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాయలసీమకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ రాయలసీమలో చివరి ఆయకట్ట వరకు నీరు అందించి ప్రతి ఎకరాకు సాగునీరు, ప్రజానీకానికి తాగునీరు అందించడమే ఇరిగేషన్ శాఖ ప్రత్యేక అజెండాగా చేసుకున్నామన్నారు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం అకనంబట్టు జిల్లా పరిషత్ హైస్కూల్ను రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా 8, 9, 10వ తరగతి విద్యార్థుల క్లాస్ రూమ్లను సందర్శించిన మంత్రి లోకేష్ అక్కడి లోటుపాట్లపై విద్యార్థులను ఆరా తీశారు. గత 5 సంవత్సరాల కన్నా 3 నెలలుగా తమ పాఠశాలలో మెరుగైన వసతులు ఉన్నాయని విద్యార్థులు చెప్పడంతో మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ దేశంలో ఏపీ మోడల్ అని చెప్పుకునేలా చేస్తామని అన్నారు. విద్యావ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురాబోతున్నామని చెప్పారు. అవకాశమున్న ప్రాంతాల్లో మొక్కలు నాటి పచ్చదనం పెంచాలన్నారు చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు. ఏక్ పేడ్ మాకే నామ్ అమ్మ పేరుతో ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లా యాదమరి మండలం బొమ్మ సముద్రంలో జరుగుతున్న మెగా ప్లాంటేషన్ కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులతో కలిసి ప్రభుత్వ పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు మీడియాతో మాట్లాడుతూ కొంతమంది చేస్తున్న తప్పిదాల కారణంగా పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందన్నారు. పర్యావరణాన్ని కాపాడుకోవడం సామాజిక బాధ్యతగా తీసుకోవాలన్నారు. అమ్మ పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని చిత్తూరు పార్లమెంట్ పరిధిలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో పాటు ప్రభుత్వ కార్యాలయాలు, ఆలయాలు ఆవరణలో నిర్విరామంగా కొనసాగిస్తున్నామన్నారు. విశ్వకర్మను ప్రపంచంలోనే మొట్టమొదటి వాస్తుశిల్పిగా భావిస్తారని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా జిల్లా సచివాలయంలో పాత గ్రీవెన్స్ హాల్ నందు జిల్లా కలెక్టర్ శ్రీ విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విశ్వకర్మ జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 17న శ్రీ విరాటి విశ్వకర్మ జయంతి మహోత్సవాలను నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కళాకారులను గౌరవించుకోవాలన్నారు. విశ్వ బ్రాహ్మణులు తమ అత్యుత్తమ శిల్పకళ నైపుణ్యంతో కర్ర, ఇనుము, తలి, బంగారం వంటి వస్తువుల రూపకల్పనలో దశాబ్దాలుగా తమ వృత్తిని కొనసాగిస్తున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలపై వీరందరికీ పూర్తిస్థాయి అవగాహన కల్పిస్తామన్నారు. చిత్తూరు నగరంలోని కోర్టు సముదాయాల్లో జాతీయ లోక్ అదాలత్ను చిత్తూరు జడ్జి ఈ భీమారావు ప్రారంభించారు. చిత్తూరు జిల్లా న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలోని 5వ సెషన్స్ కోర్టులో లోక్ అదాలత్ జరుగుతోంది. ఈ సందర్భంగా జిల్లా జడ్జి ఈ భీమారావు మీడియాతో మాట్లాడుతూ అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడానికి లోక్ అదాలత్ సరైన మార్గమన్నారు. ఆస్తి అభ్యర్థన, ఆర్థిక వివాదాలు, వైవాహిక సమస్యలు, కుటుంబ వివాదాలను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరిస్తున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. వ్యాఖ్యానం చంద్రశేఖర్, చిత్తూరు జిల్లా ప్రతినిధి.